హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది R V V tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏమిటంటే, మనం ఇండియాలో ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు అనేది మాత్రం కంపల్సరీ వాడుతూ ఉంటాం. ప్రతి ఒక్కరికి నైంటీ నైన్ పర్సెంటేజ్ ప్రతి ఒక్కరి దగ్గర ఆధార్ కార్డు అయితే ఉంటుంది. అయితే ఆధార్ కార్డు మనం ప్రతి ఒక డాక్యుమెంట్ కింద అయితే వాడుతున్నాం ప్రస్తుతం. ఎందుకంటే మనం ఒకవేళ గవర్నమెంట్ జాబ్స్ పెట్టాలన్నా, లేకపోతే పాన్ కార్డులు చేయించుకోవాలన్నా, అలాగే రేషన్ కార్డు అప్లై చేసుకోవాలనుకున్నా, ఏమైనా ప్రైవేటు సంస్థల్లో మనం ఒకవేళ ఏమైనా జాబ్స్ సెర్చ్ చేయాలనుకున్నా సరే ఆధార్ కార్డు కంపల్సరీ ఉండవలసి వస్తుంది. అలాగే ఇంకా మన గవర్నమెంట్ సంబంధించి స్కీమ్స్ ఉంటాయి కదా, స్కీమ్స్ కూడా మనం ఆధార్ కార్డు అయితే కంపల్సరీ పెట్టవలసి వస్తుంది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కూడా ఆధార్ కార్డు కంపల్సరీ అడుగుతున్నారు. అయితే దీనివల్ల ఏమవుతుందంటే మనకి స్కామర్స్ ఇదే అదనంగా చూసుకొని ఫ్రాడ్స్ అయితే చేస్తున్నారు ఆధార్ కార్డుని ఉపయోగించుకొని. అయితే మనం స్కామర్ చేతిలో పడకుండా ఉండాలనుకుంటే నేను చెప్పినట్టు చేయండి. అయితే మన సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఒక ఆప్షన్ అయితే తీసుకొచ్చింది, masked ఆధార్ కార్డు అని చెప్పి ఒక ఆప్షన్ అయితే తీసుకొచ్చింది. దానివల్ల ఏమవుతుందంటే ఆధార్ కార్డు ఉంటుంది కదా, ఆధార్ కార్డులో చివరి నాలుగు నెంబర్లు మాత్రమే కనబడతాయి, మిగతాదంతా masked టైప్లో ఉంటుంది. అయితే దీనివల్ల ఏమవుతుందంటే మనం స్కామర్ చేతిలో పడకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ముందుగా క్రోమ్లోకి వెళ్ళండి. క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత సెర్చ్ బార్లో ఆధార్ కార్డ్ డౌన్లోడ్ అని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత పైన కనపడుతుంది కదా గెట్ ఆధార్, అది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత కింద స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత డౌన్లోడ్ ఆధార్ కార్డ్ అని కనబడుతుంది కదా, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఎలా చూపిస్తుంది, దాంట్లో డౌన్లోడ్ ఆధార్ కార్డు ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఎంటర్ చేయమని అడుగుతుంది. క్యాప్చా ఎంటర్ చేయండి. మొత్తం క్యాప్చా ఎలా ఉందో యాజ్ it is ఎలా ఎంటర్ చేయాలి ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత గెట్ సెండ్ ఓటీపీ అని అడుగుతుంది, ఓటీపీ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత కింద masked ఆధార్ కార్డ్ అని కనపడుతుంది చూడండి. Do your mask Aadhaar card అని అడుగుతుంది కదా, ఆ ఆధార్ కార్డు క్లిక్ చేయండి. రైట్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సెండ్ ఓటీపీ అని ఉంది కదా, ఓటీపీ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై డౌన్లోడ్ అని కనబడుతుంది కదా, ఆ వెరిఫై డౌన్లోడ్ చేయండి. వెరిఫై డౌన్లోడ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీ ఆధార్ కార్డు అయితే masked ఆధార్ కార్డు డౌన్లోడ్ అయిపోతుంది. ఎలా అంటే ఇప్పుడు నేను చూపించే విధంగా మాస్క్ masked ఆధార్ కార్డు అనేది ఇలా ఉంటుంది. ఇకపై మీరు ఏం చేయాలంటే ఈ స్కామర్స్ నుంచి తప్పించుకోవాలనుకుంటే మీరు ఇప్పుడు మాస్క్ ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసుకున్నారు కదా, ఇకపై ఈ ఆధార్ కార్డు అయితే ఇవ్వండి. మీరు ముందు ఆధార్ కార్డు నెంబర్ కనబడే విధంగా నా ఆధార్ కార్డు ఉంది కదా, ఆధార్ కార్డు అయితే ఇంక ఇవ్వకండి. ఈ masked ఆధార్ కార్డు అయితే ఇవ్వండి. మీకు సెక్యూరిటీ అయితే ఉంటుంది. మీ ఆధార్ కార్డు ద్వారా మీకు స్కామ్స్ అయితే ఇంకా జరగవు. చూసుకోండి ఒకసారి. మీరు ఏ స్కీమ్స్కి ఇవ్వాలనుకున్నా సరే మీ masked ఆధార్ కార్డు అయితే ఇవ్వండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు.
ఈ masked ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలి. ఏ ఆఫీసులో అయినా సరే కంపల్సరీ తీసుకుంటున్నారు, చూసుకోండి. నెంబర్ ఉంటేనే తీసుకుంటారని అయితే అపోహ అయితే వద్దు. కంపల్సరీ ఈ masked ఆధార్ కార్డు అయితే అందరూ ఉపయోగించుకోండి. మామూలు ఆధార్ కార్డు అయితే ఇంకా వాడకుండా ఉండడానికి అయితే ట్రై చేయండి. అందరూ స్కామర్స్ నుంచి మాత్రం తప్పించుకోవడానికి మాత్రం ట్రై చేయండి. Thank you.